Hi friends, welcome to our channel Recipe's World. అందరు బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్ట్గా ఉండే సగ్గుబియ్యంతో హల్వా తయారు చేద్దామండి. ఇందుకు వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి సగ్గుబియ్యం అండి. అవి టూ టైమ్స్ బాగా కడిగి పెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ వచ్చేసి వాటర్ పోసేసి ఫోర్ అవర్స్ బాగా నాననివ్వాలండి. చూసారా, అలా నానిన తర్వాత అలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. వీటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసవి బాగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం కొంచెం మధ్యలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని అది మనం పక్కన పెట్టేసుకుందామండి. ఓకే, చూసారా, అలా మెత్తగా అవ్వాలన్నమాట. ఏం గింజలు అలా ఉండకూడదు. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు తీసుకుందాము. ఆ బాదం పప్పుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి పీసెస్గా. ఓకే, అలా కట్ చేసేసుకొని కొంచెం జీడిపప్పును కూడా తీసి ఉంచుకోవాలి. ఓకే, ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. స్టవ్ మీద బాండ్లు పెట్టేసి అందులో నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడకుండా. ఓకే, అలా బాగా వేయించుకున్న తర్వాత వాటిని మనం సపరేట్గా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే, అలా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు అదే నెయ్యిలో ఒక ఫైవ్ స్పూన్స్ వచ్చేసి పంచదార వేసుకుందామండి. అది క్యారమెల్ తయారు చేసుకుందాం అన్నమాట. ఎందుకంటే కలర్ కోసం సగ్గుబియ్యం వచ్చేసి వైట్గా ఉంటాయి కదండి, మనకి ఇది వచ్చేసి కలర్ రావాలి హల్వా. మనం ఫుడ్ కలర్ వేసుకోకుండా మనం క్యారమెల్ ద్వారానే కలర్ చేంజ్ చేసేసుకుందాం దాన్ని. ఓకే, దాంట్లోనే కొంచెం ఒక రెండు స్పూన్స్ వచ్చేసి వాటర్ పోసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. చూసారా, ఫుల్గా కలర్ వచ్చేసిందనమాట. ఇప్పుడు మనం దాంట్లో బెల్లం వేసుకుందామండి స్వీట్ కోసం. ఇప్పుడు పంచదారతో కూడా చేసుకోవచ్చు, కానీ అంత పంచదార ఎందుకని చెప్పేసి నేను బెల్లం వేసాను. బెల్లం వల్ల కొంచెం టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ వచ్చి సగ్గుబియ్యం వేసుకున్నాం కాబట్టి అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ బెల్లం కూడా వేసేసుకోవాలి. ఈ స్వీట్ అయితే సరిపోతుంది. మీరు కొంచెం కావాలి ఎక్కువ స్వీట్ అనుకున్న వాళ్ళు టూ కప్స్ వేసేసుకోండి. ఓకే, అలా తిరుగుతూ ఉంటుంది కదా పాకం. ఇప్పుడు మనం ముందుగా సగ్గుబియ్యం మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి, అది పేస్ట్ మొత్తం అందులో వేసేసుకోవాలి. అలా మొత్తం కలుపుతూ ఉండాలి, నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగంట కొట్టుకోకుండా ఉండాలి. ఓకే, అలా కలుపుతూనే ఉంటే మొత్తం ఆ బెల్లంలో మనం వేసిన పేస్ట్ మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే, అలా వేస్తూ కలుపుతూ మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలండి. ఆ నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఓకే, అలా కలుపుతూ మధ్య మధ్యలో కొంచెం చిక్కపడంగానే ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే అడుగు మాడుతుందన్నమాట. ఓకే, అలా నాన్ స్టాప్గా చిన్నగా కలుపుతూ ఉండండి. మనం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా పక్కన పెట్టించుకుందామండి, బాగా దంచేసుకొని. ఓకే, ఇది కొంచెం దగ్గర పడుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్పూన్ కూడా నెయ్యి వేసేసుకుందాము. అలా వేస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేసుకోవాలండి. ఓకే, అలా కలుపుతూ ఉంటే అసలు అడుగంటుకోదండి, లేదంటే వెంటనే అడుగంటుకుంటుంది, మనకు టేస్ట్ పోతుందన్నమాట. అలా మాడిపోతే ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదండి, అందులో ఒక హాఫ్ వచ్చేసి దీంట్లో వేసేసుకోవాలి. ముందుగానే గార్నిష్ కోసం కొంచెం పక్కన పెట్టేసుకున్నాము హల్వాలో. ఇప్పుడు ఒక హాఫ్ వచ్చేసి వేసేసుకోవాలి. చూసారు, ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంకో స్పూన్ కూడా వేసేసుకొని నెయ్యి మనం బాగా కలిపేసుకుందాము. చూసారా, హల్వాలో నుంచి నెయ్యి బయటికి వచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనకు హల్వా రెడీ అయిపోయిందని. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూసారా, బాగా చెక్కపడిపోయింది అనమాట. ఓకే, ఇంకా అయిపోయినట్టేనండి, మనకు హల్వా రెడీ అయిపోయినట్టు. ఓకే, ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసేసుకుందాము. దగ్గర పడిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం ఇలాచి కూడా ఇప్పుడే వేసేసుకుందామండి. ఓకే, మనం ముందుగా దంచి పెట్టుకున్నాం పక్కన, అది ఇప్పుడు ఫైనల్లో వేసేసుకుందాము. చూసారా, హల్వాలోంచి నెయ్యి బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా హల్వా అయిపోయిందని అర్థం అండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఓకే, మొత్తం అలా పలచగా ఈవెన్గా చేసేసుకుని దాని మీద మనం మిగతా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అది కూడా అందులో వేసేసుకొని ఆరపెట్టేసుకోవాలండి. బాగా చల్లారిపోయిన తర్వాత కావాలంటే పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే తినేసుకో తినేయచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.